అందరికీ నమస్కారం ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు లస్సీలు మోజోటోలు మిల్క్ షేక్లు పిజ్జాలు సమోసాలు స్వీట్ కార్న్ పానీపూరీలు మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు ప్రతి ఆదివారం సదుపాయం కలదు మోజో అండ్ జోజో సోమ్ సిటీ కళ్యాణ మండపం ఎదురుగా రంగరాయకుల నెల్లూరు చేసి రావాలా ఎందుకంటే

ఎప్పుడు భర్త చేసుకోవడం లేదు మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే శ్రేవులు అందరూ కూడా నేను యాక్చువల్గా మౌలిసిపోయి రెండు పార్కులు ఇనాగరేషన్ పెట్టాను అదేవిధంగా వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎన్టీఆర్ తెలిసి పెట్టుకున్నాను తర్వాత విఆర్ఐస్ వాళ్ళు ఎక్కువ టైం అంతా వీఆర్ఎస్కి రావడం జరిగింది నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళీ రిలీవేట్ చేయడం ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా అదే స్కూల్లో చదివా అదే కాలేజ్లో చదివాను అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు స్థాయికి వచ్చాను గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది అది నెల్లూరు నడి ఒటిల్లో ఉంది ఎందుకు మూసేస్తుందో తెలియదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వందల మంది పిల్లలకి హాస్టల్ ప్రొవిజన్ చేసి లెవెన్త్ అండ్ ట్వెల్త్కి మిద్ది పోయిన అక్కడే పెట్టావు అదే స్కూల్లో నూట యాభై మంది నెల్లూరు కార్పొరేషన్ వాళ్ళు నూట యాభై మంది ఇతర జిల్లాలకి జిల్లాల వాళ్ళకి ఇచ్చాం చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు కానీ గత ప్రభుత్వం అన్ని మూసేసింది అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను చాలా క్లియర్గా ప్రభుత్వం రంగానే రీఓపెన్ చేస్తాను అన్నట్టు కానీ దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిద్దాం ఇంకా కూడా ఒక వన్ వీక్ వర్క్ ఉంది రేపు ఇరవై మూడో తేదీ స్కూల్ ఓపెన్ చేసినట్టుగా ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అయితే గిరిన విధంగా సార్ రూరల్లో కూడా సీట్లు ఒక ఫైవ్ పర్సెంట్ నేను అంటే అలాగే అని చెప్పాను యాక్చువల్గా అయితే ఇంకా వాళ్ళు వచ్చినట్టు ఉన్నారు అడ్మిషన్ కూడా కొంత లిస్ట్ పంపించినట్టున్నారు చాలా సంతోషం దాన్ని వన్ ఆఫ్ ది బెస్ట్ స్కూల్గా మా పిల్లలు మా ఇద్దరు కూతురు ఇద్దరు అలాంటి వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు నెల్లూరులో ఉన్న కార్పొరేషన్లో ఉన్న నాకు నెల్లూరు సిటీని కాదు నెల్లూరు కార్పొరేషన్లో యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి అన్ని వన్ బై వన్ చేసుకుంటూ వస్తాం అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి వన్ బై వన్ ఖచ్చితంగా యాభై నాలుగు డివిజన్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎలా అయితే చేశానో అదేవిధంగా చేస్తాను మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను తరచా యాక్చువల్గా అంటే అది డిలే అయిపోతుంటే నూడా వాళ్ళు యాక్చువల్ ఫ్రెండ్స్ ఉన్నాయి దాని ద్వారా చేసినట్టుగా నిన్నే ఆర్డర్ చేశాము ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి నూడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చైర్మన్ ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేశాం ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు యాభై నాలుగు డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదిన వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా నారాయణ గారి అభిమానులు పెద్ద ఎత్తున అనేక సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చూడటం జరిగింది ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ తెలుగుదేశం పార్టీ పార్టీలో నారాయణ గారిని జన్మదిన వేడుకలు చేసిన బాధ్యత నా మీద ఉంది అందుకని చెప్తున్నానంటే ఇటీవల కాలంలో అంటే తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంతో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరుగుతున్నాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగో నారాయణ గారి పూర్తి చెప్పుకొని సహకారాలు అని చెప్పుకొని పొంగు నారాయణ గారంటే అభివృద్ధి వివాదాలకు దూరం అందరి ఓడు అజాత శత్రువు గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సమయంలో